అనకాపల్లి జిల్లా సబ్బవరంలో వికసిత్ భారత్ యాత్రలో భాగంగా ప్రజలకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై నిర్వహించిన అవగాహన సదస్సులో కేంద్ర సహాయ మంత్రి మురళీధరన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే భారతదేశాన్ని తొలి స్థానంలో ఉంచేలా కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విదేశాల నుంచి ఆహార ధాన్యాలను దిగుమతి చేసుకునే స్థాయి నుండి మనమే ఆహార ఉత్పత్తులు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగామని మురళీధరన్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం చేతివృత్తుల కళాకారులకు వరమని జిల్లా పరిశ్రమల అధికారి జీఎం శ్రీకాంత్ తెలిపారు. కళా నైపుణ్యాలకు మరింత మెరుగులు దిద్ది వారి కుటుంబాలకు, తద్వారా భారతీయ సంస్కృతి అభివృద్ధికి విశ్వకర్మ కార్యక్రమం రూపొందించారని పేర్కొన్నారు. ఐదు నుండి ఏడు రోజుల పాటు శిక్షణ ఇవ్వడంతో సహా ఐదు వందల రూపాయల స్టైఫండ్ ఉంటుందని వెల్లడించారు. Doctor Homi Bhabha cancer institute అనకాపల్లి జిల్లాకే ఆరోగ్య ప్రదాయనిగా నిలిచిందని జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి చెప్పారు. అగనంపూడిలోని డాక్టర్ హోమీబాబా క్యాన్సర్ ఆసుపత్రిలో కొత్తగా నిర్మించిన బ్రాసీథెరపీ సూట్ బ్లాక్ను ఆయన ప్రారంభించారు. ఎంతో మంది క్యాన్సర్ బాధితులకు ఈ ఆసుపత్రి వరప్రసాదినిగా మారిందని తెలిపారు. జగనన్న తోడు పథకం ఎనిమిదవ విడత కింద జిల్లాలో పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు మంది లబ్దిదారులకు పద్నాలుగు కోట్ల లక్షా ముప్పై మూడు వేల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేశారు. ఈ పథకంలో భాగంగా చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, రుణాలు పొంది సకాలంలో చెల్లించిన పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది లబ్దిదారుల ఖాతాల్లో ముప్పై లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు జమ చేశామని కలెక్టర్ రవి పట్టన్శెట్టి తెలిపారు. బంజరు భూముల సాగుదారులకు సర్వే ఆధారంగా అర్హతను బట్టి పట్టాలు పంపిణీ చేస్తున్నామని, తద్వారా పట్టాదారునికి భూమిపై పూర్తి హక్కు కల్పిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు చేపట్టారని పంచాయతీరాజ్ శాఖ మంత్రి బూడి ముత్యాలనాయుడు తెలిపారు. చీడికాడ మండల రెవెన్యూ శాఖ కార్యాలయంలో సంబంధిత శాఖ ఆధ్వర్యంలో పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు అసైన్మెంట్ చేసిన భూమి పట్టాలను అరవై నాలుగు మంది లబ్దిదారులకు మంత్రి అందజేశారు. ఆగస్టు, డిసెంబర్ నెలలకు సంబంధించి నవరత్నాలు ద్వైవార్షిక నగదు మంజూరు కార్యక్రమం ద్వారా జిల్లాలో పద్దెనిమిది వందల యాభై ఆరు మందికి రెండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల లబ్ది చేకూరిందని జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి తెలిపారు. వివిధ సంక్షేమ పథకాలకు అర్హత ఉండి నిర్ణీత సమయంలో దరఖాస్తు చేసుకోలేకపోవడం, బ్యాంకు ఖాతా వివరాలు సరిగా లేకపోవడం తదితర కారణాల వల్ల మిగిలిపోయిన వారికి నవరత్నాలు ద్వైవార్షిక నగదు మంజూరు కార్యక్రమం ద్వారా లబ్ది మొత్తాన్ని ఖాతాల్లో జమ చేస్తామన్నారు. మార్చి ఒకటో తేదీ నుండి ఇరవయో తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు, ఫిబ్రవరి పదకొండు నుండి ఇరవయో తేదీ వరకు సాధారణ కోర్సులకు సంబంధించి ప్రాక్టికల్స్ పరీక్షలు, ఐదో తేదీ నుండి ఇరవయో తేదీ వరకు వొకేషనల్ కోర్సుల ప్రాక్టికల్ పరీక్షలు జరగనున్నాయి. పరీక్షలు సజావుగా, ప్రశాంతంగా జరిగేలా తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి అధికారులను ఆదేశించారు.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి సూచించారు. ప్రతి ఎన్నికల్లో తప్పనిసరిగా ఓటు వినియోగించుకోవడం మన బాధ్యతగా గుర్తించాలని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యానికి ఎన్నికలే మూల స్తంభాలని చెప్పారు. దేశ చరిత్రలో అనకాపల్లికి ప్రత్యేకమైన స్థానం ఉందని, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నుండి పోటీ చేసిన ఎంపీ అభ్యర్థి కేవలం ఏడు ఓట్ల మెజార్టీతో గెలుపొంది చరిత్ర సృష్టించారని వివరించారు. ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి వివరించారు. జిల్లా ఓటర్ల తుది జాబితాను ఆయన ప్రకటించారు. జిల్లాలో ఆరు లక్షల ఇరవై వేల నలభై ఎనిమిది మంది పురుషులు, ఆరు లక్షల యాభై మూడు వేల ఐదు వందల ఐదు మంది మహిళలు, ముప్పై ఎనిమిది మంది థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నారని వివరించారు. ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు స్వయం సహాయక సంఘాలకు చెందిన మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలకు రెండు వందల డెబ్బై మూడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు వైఎస్సార్ ఆసరా జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ రవి పట్టన్శెట్టి తెలిపారు. గత నాలుగు విడతలుగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు సంఘాలకు వెయ్యి తొంభై రెండు కోట్ల రూపాయలను అందించామని జిల్లా కలెక్టర్ వివరించారు. పదమూడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది గృహ లబ్ధిదారులకు కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల వడ్డీ రాయితీ ఇచ్చామని కలెక్టర్ తెలిపారు. మహిళలకు చెక్కులను అందజేశారు. పేదవారి సొంతింటి కల సాకారమయ్యేందుకు ప్రభుత్వం జిల్లాలోని పదమూడు వందల తొంభై నాలుగు మంది స్వయం సహాయక సంఘాల మహిళలు ఇంటి నిర్మాణం కోసం తీసుకున్న అదనపు రుణంపై మొదటి విడత వడ్డీ రాయితీ ఇచ్చామని కలెక్టర్ వివరించారు.